Hi guys, welcome to my channel Eat Smart Telugu. హెల్తీగా ఉండాలని మన టార్గెట్లో నేను తెలుసుకుంది ఏంటంటే, మనం ఆల్మోస్ట్ కార్బ్స్ తింటూ ఉంటాం కాబట్టి, సో గ్లూకోజ్ మెటబాలిజం ఉంటాం కాబట్టి మ్యాక్సిమం ఏమవుతుందంటే ఫాస్ట్గా అరిగిపోద్ది కాబట్టి గ్లూకోజ్ మనకి రోజులో ఫాస్ట్ ఫాస్ట్గా మనకి ఆకలి అనే ఫీలింగ్ కలుగుతుంది. సో ఇలాంటి ఫీలింగ్ అందరికీ కలుగుతుంది. సో ఈవినింగ్ టైంలో ఇలా, నైట్ టైంలో ఇలా. సో ఇలాంటి ఫీలింగ్ కలిగినప్పుడు మనం ఏం చేస్తాం, మళ్ళీ మళ్ళీ చెత్త వేసేస్తాం లోపలికి. సో ఇక్కడ మనం ఫెయిల్ అవుతున్నాం. సో ఫైనల్గా నేనేమనుకుంటున్నానంటే, సో ఇలాంటి ఫీలింగ్ కలిగినప్పుడు మనకి ఏదైనా ఒక Magic Drink దొరికితే ఎలా, ఆ డ్రింక్ తాగితే మనకి ఆకలి పోవాలి, ఎనర్జీ రావాలి, మన హెల్త్ ఇంప్రూవ్ అవ్వాలి. సో అలాంటి డ్రింక్ ఏదైనా ఉంటుందా అని సెర్చ్ చేశా. సో నేను ఫైండ్ చేసింది ఏంటంటే బుల్లెట్ ప్రూఫ్ కాఫీ. సో ఇందులో ఫ్యాట్ వేస్తే నార్మల్గా ఉండదు. సో ఆబ్వియస్ మనం బటర్ వాడు గీ వేస్తాం కాబట్టి ఫుల్ ఫ్యాట్ అది. సో ఈ బుల్లెట్ ప్రూఫ్ కాఫీ ఎలా తయారు చేయాలి, దీన్ని తయారు చేసిన రోజు మొత్తం ఎలా తీసుకోవాలి స్మూత్గా సింపుల్గా, సో అది నెక్స్ట్ వీడియో చేయబోతున్నాను. అన్నీ ఆర్డర్ పెట్టా. సో ఛానల్ని Subscribe చేసుకోండి, కింద కామెంట్ చేయండి మీరేమనుకుంటున్నారు. నెక్స్ట్ వీడియోలో మనం బుల్లెట్ ప్రూఫ్ కాఫీ చూద్దాం. So eat smart, bye.